హలో ఫ్రెండ్స్, అందరికీ అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీ అందరి సపోర్ట్ ఉంటే ఇంకా ఇంకా బాగుంటాను ఫ్రెండ్స్. ఈ వీడియోనైతే కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ అయితే చెయ్యండి. ఈ వీడియోనైతే పూర్తిగా చూడండి, ఎక్కడ ఆపకండి. ఎందుకంటే దీంట్లో నా నాకు సంబంధించి చాలా సంతోషకరమైన విషయాలు అయితే కొన్ని ఉన్నాయన్నమాట.
కొంచెం ఎక్కువే దానికి అంత రేపటికి కూడా కాదు.
అందుకని చెప్పి ఈ వీడియోని లేట్ అయినా సరే ఖచ్చితంగా మీ ముందుకు తీసుకొస్తున్నా నేను.
నేను చూస్తున్నా.
ఎందుకంటే ఇది సంక్రాంతి పండగ రోజు తీసింది, ఇంతవరకు పెట్టడానికి నాకైతే కుదరలేదన్నమాట. రోజు పెడదాం పెడదామని లేట్ అవుతూ ఉంది మా పని పనిలో ఉండి. కానీ ఖచ్చితంగా మీతో షేర్ చేసుకోవాలని అయితే నేనైతే గట్టిగా అనుకుంటున్నా.
ముగ్గు నచ్చేటట్టుంది అన్న. అది నచ్చేటట్టు చూడు.
అందుకని చెప్పేసి ప్లీజ్ నా వీడియోని పూర్తిగా చూసి లైక్ అయితే చేయండి. అట్లానే మీకు ఎట్లా అనిపించింది అని కామెంట్ కూడా చేయండి. ఎందుకంటే మీరు చేసే కామెంట్ కానీ లైక్ కానీ నాకు చాలా సంతోషాన్ని అయితే ఇస్తాయన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఏమీ లేదు, సం సంక్రాంతి ఫస్ట్ రోజు అనుకుంటా, అదే రొట్టెలు చేసుకుంటాం కదా మనం, ఆ రోజు తీసిన వీడియో ఇది.
అది కొంచెం చిన్న వేసినా ఇది కొంచెం పెద్ద.
అయితే నా ముగ్గుని చూసి ఒక లైక్ వేస్తారనుకుంటున్నా, నేనైతే లైక్ చేస్తారనుకుంటున్నా. ఈరోజు ఈ ముగ్గుని వేసి ఇంకా ఆ తర్వాత నెక్స్ట్ డే నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ నుంచి అయితే నేను మా ఫ్రెండ్స్ అందరితో కలిసి మా సార్ వాళ్ళతో అదేంటి పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం అనే కార్యక్రమంలో అయితే నేను పాల్గొన్నాను అన్నమాట. అది నాకు చాలా చాలా చెప్పలేనంత సంతోషాన్ని ఇచ్చింది.
దీని మధ్యలో.
అక్కడికి వెళ్ళిన తర్వాత నిజంగా చెప్పాలంటే అప్పుడు చిన్నప్పుడు ఎట్లున్నామో మేము అట్లా చిన్నపిల్లలం అయిపోయినాం. మా సార్ వాళ్ళు కూడా అదే మాట అన్నారు మాతో. వాళ్ళకి అట్లా అనిపిస్తుందంట మమ్మల్ని చూస్తే, అచ్చా అప్పుడు ఎట్లున్నారో ఇప్పుడు అట్లనే ఉన్నారని. కానీ నిజంగా వాళ్ళని కలుసుకోవడం, వాళ్ళతో మాట్లాడడం, వాళ్ళకి మేము ఇంకా గుర్తుండడం, ఎందుకంటే ఎంతోమంది విద్యార్థులకు వాళ్ళు పాఠాలు చెప్పి ఉంటారు. అలాంటి వాళ్ళతో మనం కలిసి ఉన్న రోజులు మనకు గుర్తుండి ఉండడం పెద్ద విషయం కాదు. కానీ ఆ సార్ వాళ్ళు కూడా గుర్తుంచుకొని పేరు పేరున ప్రతి ఒక్కరిని నువ్వు ఇట్లుండేదానివి, నువ్వు ఇట్లా చేసేదానివి, నీకు ఈ టాలెంట్ ఉండే అని చెప్పి గుర్తు చేసి మరీ మనల్ని అంటూ ఉంటే ఎంత ఆనందాన్ని ఇస్తాయి చెప్పండి. చిన్నప్పుడు చదువుకున్న రోజులు మళ్ళీ ఇట్లా కళ్ళ ముందుకు వస్తేనే మనం చిన్నపిల్లలం అయిపోతే బాగుండు అని అనుకునే రోజులు. కాబట్టి అట్లా ఆ రోజు కలుసుకోవడం నాకైతే చాలా సంతోషాన్ని ఇచ్చిందనమాట. ఇంక ఈ సంక్రాంతి పండుగని నిజంగా మర్చిపోలేమండి. మళ్ళీ సంక్రాంతికి కూడా అట్లనే ఆ సార్ వాళ్ళని కలిస్తే బాగుండు అన్నంతలా అనిపించింది అనమాట. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ ముగ్గుని నేను ప్రత్యేకించి మీకు చూపిస్తున్నా. ఏంటంటే అందులో ఒక లెటర్ వచ్చేసి మా ఆయనది, ఇంకొకటి వచ్చి నాదనమాట, బిఎల్. చూడండి చూడండి ఎట్లుందో అని చెప్పేసి చెప్తున్నా. అయితే దీంట్లో నేను వాయిస్ చెప్పడానికి ఒక కారణం ఉంది ఫ్రెండ్స్. ఏంటంటే పక్కన టీవీ వా వాల్యూమ్ పెద్దగా ఉందన్నమాట. దానివల్ల దీంట్లో వచ్చింది అది వాయిస్. అది వస్తే ఏమైతుంది తెలుసా, మనం ఇంత కష్టపడి తీసిన వీడియో మొత్తం ఇంకా లాభం ఉండదు. చిన్న దగ్గర ఒక ఒక ఇరవై నిమిషాలు ఏది ఇరవై సెకండ్లు అట్లా వచ్చినా కూడా మనకు అనేది ఆ వీడియో యూజ్ ఉండదు. ఎందుకంటే కాపీరైట్ అనేది వేస్తారనమాట. దానివల్ల మనకు డబ్బులు అనేవి రావు. అందుకనే నేను ఈ వీడియోనంతా మ్యూట్లో పెట్టి తీసిన. కానీ మధ్య మధ్యలో అయితే మంచిగా పక్షుల సౌండ్ చాలా బాగుండేది అన్నమాట. కానీ ఏం చేస్తాం చెప్పండి, అట్లా సౌండ్ వచ్చినప్పుడు దానికి ఏం చేయలేం కదా. అందుకే నేను మ్యూట్లో పెట్టి వా వాయిస్ ఇస్తున్నాను. నాకు ఇట్లా సంక్రాంతి పండగకి గొబ్బెమ్మల్లో గొబ్బెమ్మలను అలంకరించుకొని వాటిలో నవధాన్యాలు పోసి వాటిని మంచిగా పెట్టి ముగ్గులో ఒక ఫోటో దిగడం అంటే ఏ ఆడపిల్లకైనా అంతకన్నా ఇంకేం సంతోషం ఉంటుంది చెప్పండి. నాకు ప్రతి ఇయర్ నేను అట్లానే చేసుకుంటాను. ఇంకా ఈ ఇయర్ మా కొత్త ఇంట్లో చేసుకుందాం అనుకున్నాం కానీ పని కాక ఈ అద్దెకున్న ఇంట్లోనే చేస్తున్నాం అన్నమాట. అయినా కూడా పర్వాలేదు, నాకు కావాల్సింది వాకిలి, కలర్స్, ముగ్గులు. వాకిలి మంచిగా ఉండడంతో నేను మంచిగా ముగ్గులేసి మంచిగానైతే ఈ ఈ పండగని సెలబ్రేషన్ చేసుకున్నాను అన్నమాట. ఇది మీతో చెప్పడం, మీతోని షేర్ చేసుకోవడం ఇంకా ఆనందాన్ని ఇస్తుందన్నమాట నాకు నాకైతే. ఎందుకంటే అట్లాంటివి <laughs> పండగలు ఎన్నో వచ్చిపోతుంటాయి కానీ మీ అందరికీ నేను చూపిస్తున్నాను కదా, అది ఇంకా ఆనందం అన్నమాట. అందుకని చెప్పేసి ఈ వీడియోని చూసేయండి ఫ్రెండ్స్, ఓకేనా. ఇంకా పక్కన మా వదిన, అంటే అదే పక్కన మేము కిరాయికున్న వాళ్ళే ముగ్గేసింది మా వదిన అక్కడ. ఇది వచ్చేసి ఇంతకు ముందు చూసిన మేము ముగ్గు అయితే నాది. దాని తర్వాత మా అమ్మ వాళ్ళ ఇంటికాడ కూడా నేను ఇంకా మంచి ముగ్గులు వేసిన కానీ మా పిల్లలైతే వీడియోలు అయితే తీయడా తీయలేదండి. ఓన్లీ ఫోటోలు మాత్రమే తీసి పెట్టుకున్నారు. ఇంకా నేనేమో హడావిడిగా ఆ రోజే సార్ వాళ్ళని కలవడానికి వెళ్ళడం, కలుసుకోవడం జరిగింది మా స్కూల్లోనే. ఇంకా అందుకని చెప్పి నాకు ముగ్గుల మీద కంటే కూడా ఆ రోజు ముగ్గులు అయితే వేసినా కానీ దాని మీద పక్కన పెట్టేసి అక్కడ సార్ వాళ్ళని ఎప్పుడు చూసుకోవాలి, ఎప్పుడు కలుసుకోవాలని చెప్పేసి వెళ్ళినాము. ఇంకా ఆ సార్ వాళ్ళు లాస్ట్లో ప్రతి ఒక్క సార్ కూడా ఇందులో ప్రత్యేకంగా ఒకటి ఒక సార్ గురించి చెప్పుకోవాలి. నా పేరు మామూలుగా ఒక లక్ష్మి మాత్రమే ఉండేది. మా క్లాస్లో అప్పుడు చాలామంది పిల్లలు స్ట్రెంత్ కదా, వాళ్ళలో ఒక ఇద్దరికి ఒక్కొక్కరికి ఒక్కొక్క పేరు వచ్చేసి ఒక ఇద్దరికి ముగ్గురికి అట్లా ఉండేది. నా పేరు లక్ష్మి అయితే ఇంకొక అమ్మాయి కూడా ఉండే. అయితే నాకు నా వరకు ఎందుకో సార్ ఒకరోజు కొత్త నోట్స్ బుక్ నోట్స్ తెచ్చుకున్నాను, లెక్కల సార్ అన్నమాట. ఆ సార్కి ఆ నోట్స్ పేరు పెట్టియమని అప్పుడు ఇచ్చేవాళ్ళం కదా కరడా కాపీలు అని చెప్పి, ఆ సార్కి ఇస్తే అప్పుడు నా పేరు ఎందుకో ఆ సారు ఒక బొమ్మను గీసి ఆ బొమ్మలోనే మళ్ళీ నా పేరును సెట్ చేసి చాలా బాగా ఇచ్చిండు అన్నమాట. దాంట్లో నా పేరు శ్రీలక్ష్మి అని పెట్టిండు, ఉత్తి లక్ష్మిని శ్రీలక్ష్మి చేసిండు అన్నమాట. ఆ సార్ పెట్టిన పేరు అంటే నాకు చాలా ఇష్టము. ఇంకా అదే పేరు మీదనే నేను ఈ ఛానల్ పే ఛానల్ కూడా పెట్టుకున్నాను అన్నమాట. ఎందుకంటే నేను స్కూల్లో ఉన్నప్పుడు కొంచెం సెకండ్ ఫస్ట్ ఖచ్చితంగా వచ్చేదాన్ని. అందుకనే నాకు ఆ పేరు అంటే బాగా ఇష్టం. ఇప్పుడు మామూలుగా లక్ష్మి అనే పిలుస్తున్నారు కానీ ఆ పేరు మాత్రం నేను ఎప్పటికీ మర్చిపోలేను. ఇంకా ఆ సారు ఏ మీటింగ్ జరిగినా కూడా మంచిగా ఒక స్పీచ్ ఇచ్చి లాస్ట్లో ఒక కథ చెప్పేవాడు అనమాట. ఆ కథ అయితే ఎంత బాగా ఇంట్రెస్ట్గా వినేవాళ్ళమో తెలుసా. ఈ ఇవి ఈరోజు అదే ఇప్పుడు మీ ఆ జరిగిన ఆ ప్రోగ్రాం తర్వాత కూడా మా పిల్లలందరూ గుర్తుపెట్టుకొని సార్ మీరు ఒక కథ చెప్పాలి, నీతి కథ అని చెప్తే ఆ సార్ అయితే చెప్పిండు. దాన్ని నేను వీడియో తీసి పెట్టలేకపోయినా, ఎందుకంటే ఆ సారు చెప్తుంటే కంటిన్యూగా అట్లా వినాలనిపిస్తుంది కానీ వీడియో తీయాలని మాత్రం అనిపించలేదు. అందుకే నేను అట్లా విన్నా అన్నమాట. చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేసి మంచి నీతి కథ చెప్పేవాడు అన్నమాట నరసింహ సార్ అని చెప్పి.
అడుస్తుంది మేకపోతు. నీళ్ళు పెడదాం.
కొంచెం కొంచెమే దా ఈ వీడియోలో యాడ్ చేసిన, మీకు వీలైనంత చూడండి, ఓకేనా?
దాన్ని నీళ్ళు పెట్టి వస్తా.
నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.
మస్తు దూపగా ఉన్నది,
ఓకే, ఇంకా బాయ్.
చూస్తుంది అది వీడియో తీస్తుంటే. అయ్ కరుకుతుంది.
ఫ్రెండ్స్, నేనైతే ఇక్కడ మీతో ఇంకొక విషయాన్ని చెప్పడం మర్చిపోయినా అన్నమాట. అయితే చాలా రోజుల తర్వాత స్టేజ్ ఎక్కి మాట్లాడాలంటే మైక్ పట్టుకొని ఎంత భయమైంది తెలుసా. ఆ రోజు చాలా భయపడ్డాము. తర్వాత తర్వాత మా ఫ్రెండ్స్ ఒకరి తర్వాత ఒకరు మాట్లాడుతుంటే అప్పుడు అనిపించింది, అబ్బా నేను తర్వాత తీసుకుని ఉంటే బాగుండు మైకు, ఇంకా అన్నీ గుర్తు చేసుకొని చెప్పేవాళ్ళం కదా అని. ఫస్ట్ నాకే ఇచ్చి నన్నే మాట్లాడమంటే ఇంకేం మాటలు రాలేదు. ఇంకా మా సార్ అయితే ఖచ్చితంగా గుర్తు పెట్టుకొని మరి నువ్వు సాంగ్స్ పాడతావు కదా ఖచ్చితంగా ఒకటి పాడు ఒకటి పాడు అని చెప్పి సారే గుర్తుకు చేసిండు. ఇంకా సార్ వాళ్ళు చెప్పిన మాట మనం ఖచ్చితంగా వినాలి కదా.
మర్చిపోయినా, ఇది చిన్న ముగ్గు అనమాట,
నిజంగా స్కూల్లో స్కూల్ డేస్ ఎట్లా ఉన్నాయో అట్లా గుర్తొచ్చింది.
రేపు వస్తుంది పెద్దది.
ఇంకా నేను పాట కూడా పాడేసిన అనమాట. అది కూడా కొంచెమే భయంతో పాడేసిన, కానీ చాలా ఎంజాయ్ చేసినాం ఫ్రెండ్స్ నిజంగా.
పూలు తెంపే
ఇంకా అందులో ఇంకా ఇద్దరు టీచర్స్ రాలేదు.
ఆడ ఉంది, తీసుకురా.
ఒక మే ఒక టీచర్ అయితే సరస్వతి టీచర్ అని చెప్పి, ఇంకొక ఆమె ఇందిరమ్మ టీచరు.
అది తీసుకురా, అది తీసుకురా గిన్నెలు.
వాళ్ళు కూడా ఉంటే బాగుండేది. నిజంగా మేడం మిమ్మల్ని అందరినీ నేను చాలా మిస్
అవి వా వాడిపోయినాయి.
ఏడా ఉన్నాయి కదా తెంపుతాను.
అయినా.
ఏ ఉన్నాయి.
ఇంకా అక్కడికి వచ్చిన వాళ్ళందరినీ చూసి కూడా చాలా సంతోషపడినా అన్నమాట. ఈ వీడియోని చూస్తే మీరు చూడరు కానీ చూసిన వాళ్ళందరితో చెప్తున్నాను కదా, నిజంగా నేను చాలా చాలా సంతోషించిన ఫ్రెండ్స్.
అగరబత్తీలు ముట్టించి పెట్టాలి. సాయి గారు స్నానం చేసినాడు బాయ్.
నిజం చెప్పండి, ప్రతి ఒక్కరికి కూడా గుర్తుకొస్తుందా లేదా ఆ చిన్నప్పటి రోజులు, మళ్ళీ మనం చిన్నపిల్లలం అయిపోతే బాగుండు అని అయితే ఖచ్చితంగా అనిపిస్తుంది కదా, నిజమే కదా.
అగరబత్తీలు ముట్టిస్తాను.
ఇంక ఇంతే అండి. ఇంకా తర్వాత మా సార్ వాళ్ళు మాట్లాడిన స్పీచ్ కొద్ది కొద్దిగా ఉంటుంది, చూసేయండి. ఓకేనా, బాయ్.
వెనకాల బాయ్స్ మీరు కొంచెం స్పేస్ ఇవ్వండి గర్ల్స్.
శాలువా దండ జ్ఞాపిక.
వెళ్ళండి, షీల్డ్ పట్టుకోండి, మీరు వెళ్ళండి. ఒకరు వెళ్ళిపోతే షీల్డ్ పట్టుకోండి. ఒకరు వెళ్ళండి, ఏం కాదు. షీల్డ్ ఇచ్చి మీరు సైడ్గా ఉండండి. ఓకే.
లో ఉండే జీవన విధానం బట్టి ఆ పాటలు నేర్పించేది. ఇంకోటి ఒక పాట తీసుకొని బాబు దగ్గరికి వచ్చేది నేను. అది కనీసం ఎనిమిది నిమిషాలు ఉండేది. బాబుకి ఏంటంటే ఐదు ఆరు నిమిషాలు అయితే బాగుంటుందని బాబు, నాకేమో బాబు ప్లీజ్ బాబు ఇది ఎట్లా చేయ బాబు, నువ్వు ఒక్క స్టెప్ నేర్పి నేను తర్వాత చూసుకుంటాను. అది స్కూల్ అవర్స్లో ఎప్పటికీ పని చేయకపోయేది, ఆఫ్టర్ స్కూల్ అవర్స్లోనే చేసేది. అన్ని విధాలా మీరు మంచిగా ఉన్నారు, మంచిగా ఇంకా మంచిగా ఉండాలని టెట్ రాసిండ్రు కొంతమంది, టెట్ పాస్ అయ్యి సక్సెస్ కావాలి, కొంతమంది గ్రూప్స్ రాసిండ్రు, గ్రూప్స్లో కూడా సక్సెస్ కావాలి. తర్వాత ఈ.
ఈ కార్యక్రమానికి ఇంతమందిని గ్యాదర్ చేసి అందరిని గుర్తించుకుని మళ్ళీ ఒకసారి పదహైదు సంవత్సరాల తర్వాత మళ్ళీ మనం అందరం కూడా ఏ విధంగా ఉన్నాం, మనకు విద్యాబుద్ధులు నేర్పిన గురువులు ఏ విధంగా ఉన్నారు ఒకసారి చూడాలన్న ఆలోచన వచ్చి మీ అందరినీ కూడా ఈ విధంగా అందరినీ కూడా సమ్మేళనం చేసిన అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
క్లాప్స్ కొట్టండి.
దాదాపుగా నా నైన్ పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నైంటీ ఎయిట్ బ్యాచ్ డిఎస్సి నేను ఇక్కడి వాళ్ళు, నేను వెంట కడుకుంట్లో ఉంటుంది కాబట్టి కడుపులో ఉన్నప్పుడు మెంటపల్లి, రాచాల, మల్లపల్లి, రాణిపేట, పెద్ద ఈ పెద్దగూడెం, తర్వాత కృష్ణగిరి, ఇన్ని గ్రామ nineteen ninety one batch S S C Beechpalli. అక్కడ నుంచి రెగ్యులర్గా సౌత్లోనే జాబ్ వచ్చింది. ఇక్కడ అపాయింట్మెంట్ అనే ఈ ఈ విధమైన అవకాశం అనేది జరిగింది. అయితే మనిషి జీవితం ఒక మొక్కతోటి పోలుస్తాడు, ఒక పచ్చని మొక్క. దాని జీవితకాలం మనం పంట తీసుకుంటే నాలుగు నెలలు, నాలుగు మూల పన్నెండు, నూట ఇరవై రోజులు.
చేంజ్.